నమస్తే సదావత్సలే మాతృభూమి. నేను మహేష్ డేగల, హిందూ ఉపాధ్యాయ సంఘం జాతీయ అధ్యక్షులు. ఈ విశ్లేషణ కార్యక్రమాన్ని ముఖ్యంగా హిందూ చైతన్యం కోసం పవన్ కళ్యాణ్ నిన్న మహారాష్ట్రలో మాట్లాడిన మాటలు ఏదైతే ఉందో, మీరు పదహైదు నిమిషాలు సమయం ఇస్తే హిందువులను చంపేస్తామని ధమ్కీలకి ఎవరు భయపడ్డారు అనేసి పదహైదు సంవత్సర పదహైదు పన్నెండు సంవత్సరాల ముందు ఓవైసీ బ్రదర్స్ ఇచ్చినటువంటి ఏదైతే ఒక పిలుపుకు ప్రతిస్పందన. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి గారికి నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే ఎవడు చచ్చిపోయేదానికి సిద్ధంగా లేరు, ఎవడో చంపితే మేము చచ్చిపోయేదానికి సిద్ధంగా లేవు. ప్రతిస్పందన ఉంటుంది, అది ఏ రకంగానే ఉంటుంది. కొంతమంది చైతన్యపరుస్తారు ఆ విధంగా.
హైదరాబాద్లో కూర్చొని, ఓల్డ్ పాత బస్తీలో కూర్చొని పోలీసులు పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకు కూర్చుంటే హిందువులకి మేమేంటో చూపిస్తాం. నాకెవరో చెప్పాలనిపించింది, ఇది ఛత్రపతి శివాజీ నేల, ఇది ఇలాంటి ధమ్కీలకి భయపడం.
పన్నెండు సంవత్సరాల ముందు నిర్మల్ కేంద్రంగా ఓవైసీ బ్రదర్స్లో అక్బరుద్దీన్ ఓవైసీ పదహైదు నిమిషాలు సమయం ఇస్తే హిందువులందరినీ చంపేస్తామనేసి ఎంత తీవ్రంగా మాట్లాడితే దానికి కొన్ని ప్రభుత్వాలు సమర్థించాయి, కొన్ని ప్రభుత్వాలు వాళ్ళు ఆ సాక్ష్యాలు తారుమారు చేసి అతన్ని అతను తప్పు లేదు అనే విధంగా బయట వచ్చేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది, సహకరించడం జరిగింది. అది ఎవరు అనేది అందరికీ తెలిసిన విషయం. తర్వాత ఒక రెండు ప్రభుత్వాలు అతన్ని సమర్థించాయి. కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు అతన్ని బంధింపజేశాయి, అంటే జైల్లో వేయడం జరిగింది. ఇది మూల విషయం. ఈరోజు భారతదేశంలో హిందువులు అంత పనికిమాలిన వాళ్ళలాగా కనబడేటువంటి పరిస్థితులు కలగజేసేటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా మాట్లాడడం చాలా హిందువులకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అసలు ఈ దేశంలో బతకాలి అంటే మాకు ఏం భయం లేదనే స్థితికి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతం నుంచి మాట్లాడడం జరిగింది. ఆ రోజే పన్నెండు సంవత్సరాల ముందే ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడైనటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఆ రోజే ఖండించడం జరిగింది. ఇది చాలా ఆనందకరం. ఆ రోజు నేను సంతోషపడ్డాను, ఈ రోజు కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇక పవన్ కళ్యాణ్ గారు ఇది ఛత్రపతి శివాజీ పుట్టిన గడ్డ అని మాట్లాడి ఆయన్ని ధమ్కీలకంత భయపడ్డామని చెప్ చెప్పడం జరిగింది. అద్భుతమైన విషయం, చాలా గొప్ప విషయం. అదే ఛత్రపతి శివాజీ పారాడిన ప్రదేశాలు అంటే నడిచిన ప్రదేశాలు హైదరాబాదు ఉంది, శ్రీశైలం ఉంది. అంటే ఆయన పూర్తిగా దక్షిణ భారతదేశం అంతా కూడా ఆయన సామ్రాజ్యానికి సంబంధించినదే. ఆ సామ్రాజ్య వారసికులమే మేము, ఛత్రపతి పౌరుషానికి ప్రతీకలమే మేము. ఎటువంటి పరిస్థితులు ఈ ఓవైసీ వాళ్ళకంతా భయపడే ప్రశ్న లేదు. హిందూ చైతన్యం కోసం నేను సదా ప్రయత్నం చేస్తాను. ఎవరైతే ముందు వస్తారో వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను. వాళ్ళతో కలిసి నడిచి హిందూ చైతన్యము ఎవడో చంపేదానికి మేము సిద్ధంగా లేదనే విషయాలు తెలియజేస్తాను. భారత్ మాతాకి జై. పవన్ కళ్యాణ్ గారికి మరోసారి ధన్యవాదాలు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. కిరణ్ కుమార్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు.